అందరికీ నమస్కారం. నా పేరు రమ. ప్రేమ ఎంత మధురం పదహారవ భాగం. రచయిత పున్నాగవల్లి తాన్య గారు. నిజానికి ఇవన్నీ ఎందుకు చేస్తుందో లిఖితకి ఒక కారణం కూడా తెలియదు. ఒంటరితనంగా అనిపిస్తున్న ఫీలింగ్ని దూరం చేసుకోవడానికి ఇవన్నీ చేస్తోంది లిఖిత. టైం అప్పటికే ఆరవ్వడంతో కాస్త చిరాగ్గా అనిపించడంతో స్నానానికి వెళ్ళింది లిఖిత. స్నానం చేసి సింపుల్గా రెడీ అయి బయటకు వచ్చిన లిఖితకు పూజ గదిలో పూజ చేస్తూ కనిపించింది అచ్చాయమ్మ. ఉదయం సాయంత్రం పూజ చేసుకోవడం ఆమెకున్న అలవాటు. పరంధామయ్య హాల్లో కూర్చొని టీవీ చూస్తున్నాడు. పూజ ముగించుకొని పూజ గది నుండి బయటకు వచ్చిన అచ్చాయమ్మ, ఈరోజు కనకం చాలా మంచి పని చేసింది. రోజు చెప్తూ ఉంటాను, ఇంటి వెనుక చాలా పూల మొక్కలు ఉన్నాయి కదా, ఆ పూలు కోసుకు వచ్చి మాలలు కట్టిస్తే నాకు పూజకి పువ్వుల కోసం బయట నుండి తెచ్చుకునే అవసరం ఉండదని చెప్పి చెప్పి నా నోరు నొప్పి వచ్చిందే కానీ అది మాత్రం ఏ రోజు ఒక పువ్వు కూడా కోసి ఇవ్వలేదు. కానీ ఈరోజు ఏ కలను ఉందో కానీ చాలా పువ్వులే కోసుకొని వచ్చి ఇక్కడ మాలలుగా కట్టి ఇక్కడ ఉంచింది. గుమ్మాలకి బంతిపూల మాలలు వేసింది. నాకు పూజ కోసమని సరిపడా పువ్వులు చాలానే సిద్ధం చేసింది అని అంది అచ్చాయమ్మ. ఆ కనకానికి ఎప్పుడు చూసినా తినటం, కాస్త సమయం చిక్కితే పడుకోవడం, మొగుడు వెనకాల తిరుగుతూ ఆ ఊసులు ఈ ఊసులు చెప్పడం మీద ఉన్న శ్రద్ధ ఇలాంటి పనుల మీద లేదు. కానీ ఆ విషయం తను అచ్చాయమ్మకు చెప్పినా తను వినదు కాబట్టి మౌనంగానే ఊరుకున్నాడు. అవన్నీ చేసింది లిఖిత అని పరంధామయ్యకి తెలుసు. కానీ ఆ విషయం తాను ఇప్పుడు చెప్తే ఈ పువ్వులను కూడా అచ్చాయమ్మ దేవుడికి ఉపయోగించదు. అందుకే మౌనంగా ఊరుకున్నాడు పరంధామయ్య. ఏంటండి నేను మాట్లాడుతున్నా ఏమీ మాట్లాడరు? సర్లేండి, మీరెప్పుడు ఇంతే కానీ నేను కనక మహాలక్ష్మి గుడికి వెళ్ళి వస్తానంటూ అక్కడ టేబుల్పై పెట్టి ఉన్న సన్నజాజి మాల వైపు చూస్తూ, అబ్బా ఎన్ని రోజులకి సన్నజాజి మాలని చూస్తున్నానండి అంటూ ఆ సన్నజాజి మాల తీసుకొని ముడి చుట్టూ చుట్టుకుంటూ కృష్ణుడికి వేసిన తులసి మాల వైపే చూస్తూ, అబ్బో ఈరోజు మన కనకం చాలా హుషారుగా ఉన్నట్లుందండి, ఇల్లంతా పండగ వాతావరణంలా మార్చేసిందంటూ గుడికి బయలుదేరింది అచ్చాయమ్మ. అదంతా పైనుండి చూస్తున్న లిఖిత, ఇవన్నీ నేను చేశానని నానమ్మ గారికి తెలిస్తే ఎలా రియాక్ట్ అయ్యేవారో ఏంటో అని అనుకుంటూ మౌనంగా తన గదిలోకి వెళ్ళిపోయింది లిఖిత. అక్కడ ఉన్న డ్రాయింగ్ బోర్డుని చూడగానే లిఖితకు ఒక ఆలోచన వచ్చింది. తను అప్పుడప్పుడు డ్రాయింగ్ వేస్తూ ఉంటుంది అని గుర్తు చేసుకుంటూ తను కూడా దానిపైన డ్రాయింగ్ వేయడం మొదలుపెట్టింది లిఖిత. అలా డ్రాయింగ్ వేస్తూ టైం ఎంతైందో కూడా చూసుకోలేదు లిఖిత. కాసేపటి తర్వాత టైం చూస్తే టైం చాలానే అవుతోంది. తాతయ్య గారికి ఏమైనా తినడానికి కావాలేమో అని అంటూ గబగబా కిందకి వచ్చి పరంధామయ్య రూమ్లోకి వెళ్ళింది లిఖిత. పరంధామయ్య పడుకుని ఉన్నాడు. తాతయ్య గారు తినడానికి ఏమైనా తీసుకురమ్మంటారా అని అడిగింది లిఖిత. వద్దమ్మా, ఇందాకడ ఎక్కువగా తిన్నాను కదా, ఇప్పుడు ఆకలికి ఎంతగా వేయడం లేదు, నాకేమీ వద్దు, నువ్వు భోజనం చేయి అన్నాడు పరంధామయ్య. పోనీ కాసిని పాలు తెమ్మంటారా అడిగింది లిఖిత. వద్దురా తల్లి, ఆ కనకం తివారీ సినిమాకు వెళ్తామంటే వెళ్ళమన్నాను, మీ నాన్నమ్మ వస్తే భోజనం పెట్టు. మధ్యాహ్నం కూడా నువ్వు వంట చేశావు అన్న కారణంతో ఏమీ తినకుండా ఉంది అని అన్నాడు పరంధామయ్య. అలాగే తాతగారంటూ ఆ రూమ్ నుండి బయటకొచ్చింది లిఖిత. పరంధామయ్య రూమ్ నుండి బయటకు వచ్చేసరికి చౌదరి ఇంట్లోకి వచ్చాడు. వస్తూనే చేతులు కడుక్కొని డైనింగ్ టేబుల్ మీద కూర్చొని తివారీ భోజనం తీసుకునిరా అని అన్నాడు చౌదరి. తివారీ సినిమాకి వెళ్ళాడు. ఆ విషయం చౌదరికి ఎలా చెప్పాలో అర్థం కాలేదు లిఖితకి. పెళ్ళైన దగ్గర నుండి ఎప్పుడూ కూడా అతనితో మాట్లాడలేదు లిఖిత. దాంతో మౌనంగా వంటగదిలోకి వెళ్ళి ఐటమ్స్ అన్నీ తీసుకుని వచ్చి చౌదరికి మౌనంగానే వడ్డించింది లిఖిత. లిఖిత వడ్డించడం గమనించి తివారీ లేడా అని అడిగాడు చౌదరి. సినిమాకి వెళ్ళాడు మావయ్య అని అనబోతూ ఆగి మళ్ళీ ఏం అని సంబోధించాలో అర్థం కాక ఆగిపోయింది లిఖిత. అది గమనించిన చౌదరి మావయ్య గారనే పిలువమ్మా అని అంటే భోజనం తినడం మొదలుపెట్టాడు చౌదరి. ఆ మాటతో ఎంతో సంతోషపడింది లిఖిత. భోజనం కంప్లీట్ చేసి సింకు దగ్గర చేతులు కడుక్కోవడానికి వెళ్తూ వంట నువ్వు చేశావా అని అడిగాడు చౌదరి. అవును అన్నట్టుగా తలూపింది లిఖిత. చాలా బాగుంది, చాలా రోజుల తర్వాత ఇలాంటి భోజనం తిన్నాను. ఈ రోజు ఏమైనా స్పెషల్ ఉందా అడిగాడు చౌదరి. శాలిని ఫ్రెండ్స్ వస్తున్నారంటే చేశాను మామయ్య గారు అంది లిఖిత. కూతురు ప్రస్తావన వచ్చేసరికి దీర్ఘంగా శ్వాస తీసుకుని వదిలి మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు చౌదరి. లిఖిత మౌనంగా తన గదిలోకి వెళ్ళిపోయింది. గదిలో ఉన్న లిఖితకు ఏం చేయాలో తోచలేదు. దాంతో అక్కడ ఉన్న కబోర్డ్ తీసి చూస్తున్న లిఖితకు ఒక ఆల్బమ్ కనిపించింది. ఆత్రంగా దాన్ని చేతిలోకి తీసుకొని ఓపెన్ చేసి చూసింది లిఖిత. దానిలో వశీకర్ చిన్నప్పటి ఫోటోలు ఉండడంతో చాలా సంతోషంగా ఉత్సాహంగా దాన్ని తీసుకుని మంచంపై పెట్టి బోర్లా పడుకొని చూడ్డం మొదలుపెట్టింది లిఖిత. ఫోటోలు చూడ్డంలో నిమగ్నమై ఉన్న లిఖిత టైమే తెలియలేదు తనకి. అంతలో గదిలోకి వచ్చిన వశీకర్ లిఖితని అలాగే చూస్తూ ఆగిపోయాడు. వశీకర్ బోర్లా పడుకొని కాళ్ళు రెండు పైకి ఎత్తి ఆల్బమ్ చూడటంలో బిజీగా ఉండిపోయింది లిఖిత. వశీకరణ్ రావడం కూడా గమనించకుండా బేబీ ఎల్లో శారీ మీద light green colour simple work శారీలో లిఖిత అందం రెట్టింపు అయిందా అన్నట్టుగా ఉంది. ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఆమె దగ్గరకు వచ్చి ఆమె పక్కనే సడన్గా పడుకున్నాడు వశీకర్. అనుకోకుండా అక్కడ సడన్గా వశీకర్ని చూసేసరికి ఒక క్షణం తడబడి మీరు వచ్చేసారా, నేను గమనించనే లేదే అని అంటూ పైకి లేవబోయింది లిఖిత. అది గమనించిన వశీకర్ లిఖితని ఆపుతూ ఎదురుగా నన్ను పెట్టుకొని నా చిన్నప్పుడు ఫోటోలు చూస్తూ ఉంటావెందుకు అని అడిగాడు చిన్నగా నవ్వుతూ. బోర్లా పడుకోవడం వల్ల బయట కిందకి జారినా కూడా రూమ్లో తానొక్కతే ఉన్నాను అన్న ధీమాతో అలానే ఉంది లిఖిత. కానీ ఇప్పుడు సడన్గా వశీకర్ రావడంతో సిగ్గుగా చీర సరిచేసుకుంది లిఖిత. అది గమనించిన వశీకర్ ఎప్పుడు చూడు నన్ను చూస్తే చాలు ఏదో దాచేయాలన్నట్టు చీర సర్దుకుంటూనే ఉంటావా అన్నాడు వశీకర్ నవ్వుతూ. కొన్ని దాస్తేనే అందం అని అంది లిఖిత చిన్నగా. దాచే కొద్దీ దోచేయాలన్న ఆత్రం ఎక్కువగా ఉంటుంది తెలుసా అన్నాడు వశీకర్. వశీకర్ మాటలకు ఒక రకమైన సిగ్గుతో కూడిన నవ్వు నవ్వుతూ అక్కడి నుంచి లేవబోయింది లిఖిత. కానీ లిఖితని లేవనివ్వకుండా చెయ్యి పట్టుకుని మంచం మీదకు లాగాడు వశీకర్. ఫోటోలు చూశాను అని సగం చూసి వెళ్ళిపోతున్నావేంటి?
అని అడిగాడు వశీకర్. నేను ఫోటోల్ని తర్వాత చూస్తానులేండి అని అంది లిఖిత. తర్వాత ఎందుకు, ఇప్పుడే చూడు అన్నాడు వశీకర్. ఇప్పుడు మీరు నన్ను చూడనిచ్చేలా లేరు కదా, రేపు మీరు ఆఫీస్కి వెళ్ళిన తర్వాత చూస్తానంది లిఖిత. సరే నీ ఇష్టం, నువ్వెందుకు ఇప్పుడు చూడనంటున్నావు, అసలు కారణం నాకు తెలుసులే అన్నాడు వశీకర్ చిలిపిగా లిఖిత వైపే చూస్తూ. అసలు కారణమా, ఏమనుకుంటున్నారు మీరు అడిగింది లిఖిత. ఏముంది, ఆల్బమ్ పక్కన పెట్టేస్తే తర్వాత చేయాల్సిన పనులు మొదలు పెట్టొచ్చు కదా అన్నాడు వశీకర్ ఒక రకమైన నవ్వు నవ్వుతూ. వశీకరణ్ మాటలకి భావం అర్థమైన లిఖిత చిచ్చి అలా ఏమీ కాదు, మీరు నన్ను చూడనివ్వట్లేదని తర్వాత చూస్తానంటున్నాను అంతే అని అంది లిఖిత కంగారు పడుతూ. లిఖిత కంగారుని గమనించిన వశీకర్ పెద్దగా నవ్వాడు. ఎందుకలా నవ్వుతున్నారు అడిగింది లిఖిత. అలా ఏం కాదంటున్నావు, ఇంతకీ అలా అంటే ఏంటి అని అడిగాడు వశీకర్. సమాధానం చెప్పలేకపోయింది లిఖిత. వశీకర్ చిన్నగా నవ్వుతూ సర్లే సరదాగా అన్నాను, వచ్చి ఫోటోలు చూడు, నేను నిన్నేమీ అనను అన్నాడు వశీకర్. తర్వాత చూస్తానులేండి, ముందు మీరు వెళ్ళి ఫ్రెష్ అవ్వండి, భోజనం వడ్డిస్తాను మీకు అని అంది లిఖిత. భోజనం తర్వాత చేస్తానులే, ముందు ఫొటోస్ చూద్దాంరా అని అన్నాడు వశీకర్. నేను కూడా ఫొటోస్ చూసి చాలా రోజులే అయ్యింది అని అన్నాడు ఉత్సాహంగా. వశీకర్ ఉత్సాహాన్ని గమనించిన లిఖిత అతన్ని నిర నీరసపరచడం ఎందుకులే అని ఫోటోలు ఇద్దరూ కలిసి చూడడం స్టార్ట్ చేశారు. ఆ ఫోటో ఎక్కడ దిగింది, ఏ సంవత్సరంలో దిగింది, అప్పటి సందర్భం తనకి గుర్తున్నంత వరకు చెప్తున్నాడు వశీకర్. అవి వింటూ ఫోటోలు చూస్తున్న లిఖితను చూస్తూ ఇక్కడ వరకు చాలు, ఆ తర్వాత ఫోటో మాత్రం చూడొద్దన్నాడు వశీకర్. వశీకర్ చూడొద్దనేసరికి మరింత ఉత్సాహం పెరిగింది లిఖితకు. ఎందుకు చూడొద్దు అని అడిగింది లిఖిత. వద్దు, చూస్తే నువ్వే సిగ్గుపడతావు, తర్వాత నీ ఇష్టం అన్నాడు వశీకర్. మీ ఫోటోలు చూస్తే నేనెందుకు సిగ్గుపడతాను, నేను ఫోటో చూస్తానంది లిఖిత. Are you sure అని అడిగాడు వశీకర్. షూర్ అన్నట్టుగా నవ్వి ఆల్బమ్ తర్వాత పేజీ తిప్పింది లిఖిత. ఆ పేజీలో ఒకవైపు వశీకర్ బట్టలేమీ లేకుండా రెండు సంవత్సరాల పిల్లోడుగా ఉన్నప్పుడు అచ్చాయమ్మ తీయించిన ఫోటో ఉంది. అది చూసి చిన్నగా సిగ్గుపడుతూ మొహం పక్కకు తిప్పేసుకుంది లిఖిత. అది గమనించిన వశీకర్, నేను చెప్పాను కదా ఆ ఫోటో చూస్తే నువ్వు ఖచ్చితంగా సిగ్గుపడతావని అన్నాడు వశీకర్. నేనేమీ సిగ్గుపడలేదు, అయినా ఆ ఫోటోలో ఉన్న పిల్లవాడికి లేని సిగ్గు నాకెందుకు అని అంది లిఖిత. ఓహో అలా అంటావా, సరే అయితే ఆ సిగ్గులేని పిల్లవాడికి ఎలాగో సిగ్గులేదు కాబట్టి ఇప్పుడు తన బాత్రూంలో నీతో కలిసి స్నానం చేయాలని అనుకుంటున్నాడు అన్నాడు వశీకర్. ఆ మాట వింటూనే కంగారుగా వశీకర్ వైపు చూసింది లిఖిత. ఆమె కళ్ళల్లో కదలాడిన కంగారుని గమనించిన వశీకర్ ఫక్కున నవ్వి, మరోసారి నాకు సిగ్గులేదన్నావనుకో ఇలాగే సిగ్గు లేకుండా ప్రవర్తిస్తానన్నాడు వశీకర్. ఆ ఫోటోలో పిల్లవాడినంటే మీకెందుకంత ఉక్రోషం వస్తుంది అని అంది లిఖిత. ఎందుకంటే ఆ ఫోటోలో ఉన్నది నేనే కాబట్టి అన్నాడు వశీకర్. మీ ఫోటోని అన్నాను కానీ మిమ్మల్ని అనలేదే అని అంది లిఖిత లా పాయింట్ లాగుతూ. సో నీ పాయింట్ ప్రకారం మన ఫోటోని అంటే మనం అంతగా రియాక్ట్ అవ్వకూడదన్నమాట అంతేనా అన్నాడు వశీకర్. అవునన్నట్టుగా తల నిలువుగా ఊపింది లిఖిత. సరే అంటూ డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి మిర్రర్లో కనిపిస్తున్న లిఖిత రూపాన్ని చూస్తూ మిర్రర్పై ముద్దు పెట్టబోయాడు వశీకర్. అది గమనించిన లిఖిత టక్కున పక్కకి జరుగుతూ ఏం చేస్తున్నారు మీరు అని అడిగింది చిన్నగా. నువ్వెందుకంతలా కంగారు పడుతున్నావు? నేనేమైనా నీకు ముద్దు పెట్టానా ఏంటి? అద్దం మీదే కదా పెట్టాను అన్నాడు వశీకర్ ముసిముసిగా నవ్వుతూ ఆమెనే చూస్తూ. అద్దం మీదే అయితే మాత్రం పెట్టేది నా రూపానికే కదా అని అంది లిఖిత. మరి నాకు సిగ్గుగా అనిపించదా అని అంది. ఓ, అద్దం మీద ముద్దు పెడితే నీకు సిగ్గుగా అనిపిస్తుందా? మరి పోనీ డైరెక్ట్గా నీకు పెడితే అన్నాడు వశీకర్. అబ్బా, అసలు ఈరోజు మీకు ఏమైందండి? లిఖిత ఆ సందర్భంగా నుండి తప్పించుకోవాలనుకుంటూ అంది. నాకేం కాలేదు, నేను బాగానే ఉన్నాను. నువ్వే ఏదేదో మాట్లాడేస్తూ నా వైపు అదోలా చూస్తూ నన్ను ముద్దు పెట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నావేమో అని నాకు అనుమానంగా ఉంది అన్నాడు వశీకర్. ఆ మాట విని తల పైకెత్తి పకపక నవ్వుతూ ఆ మాట అనాల్సింది నేను అంది లిఖిత. అలా తల పైకెత్తి నవ్వుతున్నప్పుడు ఆమె కంఠాన్ని చూస్తుంటే నెమలి కంఠం గుర్తుకొచ్చింది వశీకర్కి. ఇక తనని తాను అదుపు చేసుకోలేనన్నట్టుగా టక్కున ఆమె దగ్గరకు వచ్చి ఆమె కంఠంపై ముద్దు పెట్టాడు వశీకర్. అది గమనించి రియాక్ట్ అయ్యేలోపే వశీకర్ టక్కున తన చెవులు తాను పట్టుకుంటూ సారీ, నిన్ను అడగకుండా ముద్దు పెట్టుకున్నాను. ఒకవేళ నిన్ను ఈ ముద్దు బాధిస్తుందనుకుంటే నా ముద్దు నాకు ఇచ్చేయొచ్చు అన్నాడు వశీకర్ అమాయకంగా ఫేస్ పెడుతూ. ఆమె ఏమీ మాట్లాడకుండా సిగ్గుగా తలదించుకుంది. ఓ, అయితే నీకు ఈ ముద్దు నచ్చలేదన్నమాట. అయితే నా ముద్దు నాకు తిరిగిచ్చేయి అన్నాడు వశీకర్ మారాం చేస్తున్నట్లుగా. అలా ఏమీ లేదులేండి అని అంది లిఖిత. అలా అయితే నీకు ఈ ముద్దు బాగా నచ్చిందన్నమాట అని అడిగాడు వశీకర్. ఆ సంభాషణ తనకి చాలా చిత్రంగానూ ఒక రకమైన మైకంగానూ అనిపిస్తూ ఉంది లిఖితకు. చెప్పు, మాట్లాడవే అని అంటూ దగ్గరగా వచ్చాడు వశీకర్. చెప్పలేని సిగ్గు ఆమె కనురెప్పలపై భారంగా వాలుతూ ఉండగా మీరు ఫ్రెష్ అయ్యి రండి, నేను కిందకి వెళ్ళి మీకు భోజనం తీసుకొస్తానంటూ మరో మాటకి అవకాశం ఇవ్వకుండా అక్కడి నుంచి తుర్రుమంటూ కిందకి పరిగెత్తింది లిఖిత. వెళ్తున్న లిఖిత వైపే చూసి నవ్వుతూ వాష్రూమ్ వైపు అడుగులు వేశాడు వశీకర్. కిచెన్లోకి వచ్చిన లిఖిత వశీకరన్ మాటలు గుర్తు చేసుకుంటూ తెలియని పారవశ్యంలో మునిగిపోయింది. అన్ని ఐటమ్స్ చిన్న చిన్న డిష్లో వడ్డించుకొని రూమ్లోకి తీసుకువెళ్ళింది లిఖిత. వశీకర్ వాష్రూమ్లో ఉన్నట్లుగా నీళ్ళ శబ్దం వినిపిస్తూ ఉంది. భోజనం అక్కడ ఉన్న టేబుల్ మీద పెట్టి అక్కడ మంచంపై ఉన్న ఆల్బమ్ తీసి కబోర్డ్లో పెడుతుండగా ఏదో లిఖిత కాళ్ళ దగ్గరకు వచ్చి పడింది. కాళ్ళ దగ్గర పడి ఉన్న దాన్ని చేతిలోకి తీసుకొని చూసిన లిఖిత మెదడు స్తంభించిపోయినట్టుగా అయిపోయింది. ఏం జరుగుతుందో తనకే తెలియని పరిస్థితుల్లో అలా ఉండిపోయింది లిఖిత. సరిగ్గా అప్పుడే స్నానం చేసి బయటకు వచ్చిన వశీకర్ లిఖితను చూసి ఏమైంది అని అంటూ ఆమె దగ్గరగా వచ్చాడు. లిఖిత చేతిలో ఉన్న ఫోటోని చూసి తను కూడా చూస్తూ లిఖితకి ఏమని సమాధానం చెప్పాలో తెలియక అలాగే ఉండిపోయాడు. ఇద్దరి మధ్య మౌనం రాజ్యమేలుతోంది. ఇద్దరిలో ఏ ఒక్కరు కూడా ఏమీ మాట్లాడుకునే సాహసం చేయలేకపోయారు. మొదటగా కాస్త తేరుకున్న లిఖితని భోజనం చేయండి అని అంది సైలెంట్గా తన చేతిలో ఉన్న ఫోటో పక్కన పెడుతూ.
వశీకర్ మౌనంగానే భోజనం దగ్గర కూర్చున్నాడు. లిఖిత వడ్డించింది. మౌనంగానే భోజనం చేశాడు వశీకర్. భోజనం ముగించిన తర్వాత వశీకర్కు గుర్తుకొచ్చింది లిఖిత తిన్నదో లేదో అని. నువ్వు భోజనం చేశావా అని అడిగాడు వశీకర్. చేయలేదన్నట్టుగా తల అడ్డంగా ఊపింది. ఛ, కనీసం తిన్నావని కూడా అడగకుండా నేనొక్కనే భోజనం చేసేస్తాను. తన మనసులో ఏమనుకుందో ఏంటో అని అనుకుంటూ నువ్వు భోజనం చేయి అన్నాడు వశీకర్. వద్దు, నాకు ఆకలిగా లేదంది లిఖిత. ఒక క్షణం మౌనం తర్వాత నేను నిన్ను మోసం చేశానని అనుకుంటున్నావా అని అడిగాడు వశీకర్ చిన్నగా. లేదన్నట్లుగా తల అడ్డంగా ఊపింది లిఖిత. మరెందుకు భోజనం చేయనంటున్నావు? నిజంగా నీకు నా మీద నమ్మకం ఉంటే భోజనం చెయ్యి అని అన్నాడు వశీకర్. మౌనంగా ప్లేట్లో భోజనం వడ్డించుకోబోయింది లిఖిత. అది గమనించిన వశీకర్ భోజనం వడ్డించి లిఖిత చేతికి అందించాడు. లిఖిత భోజనం చేసే తీరు చూస్తూ ఉంటేనే వశీకర్కి అర్థమవుతోంది తన మనసులో చాలా సంఘర్షణకు గురవుతోంది అని. ఆమె మొహంలో కదలాడుతూ ఉన్న ఆ భావాలని చూస్తూ చదవడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు వశీకర్. తన మనసులో ఆలోచనను చూసి తనే ఆశ్చర్యపోతోంది లిఖిత. ఎందుకు నాకు ఇంత బాధగా ఉంది? అతనికి మరొక ఆమెతో సన్నిహిత స్నేహం ఉంటే నా మనసు ఎందుకు ఇంతగా విలవిల్లాడుతోంది అని తన మనసులో అనుకుంటూ ఉండగా, ఆ ఫోటోలో ఉన్న అమ్మాయి ఎవరని అడగవా లిఖిత అని అన్నాడు వశీకర్. అడిగే అర్హత అసలు నాకు ఉందంటారా అని అంది లిఖిత. ఎందుకు లేదనుకుంటున్నావు అన్నాడు వశీకర్. మన పెళ్ళి మీరు కలలుగని చేసుకుంది కాదు. మిమ్మల్ని ఆకర్షించేంత అందం కూడా నా దగ్గర లేదు. గాలి వాటానికి కొట్టుకొచ్చిన ఒక చిత్తు కాగితంలా మీ కాళ్ళ దగ్గరికి వచ్చాను. అలాంటి నేను మీ కాళ్ళకు చుట్టుకొని మిమ్మల్ని బంధించకూడదంది లిఖిత. నేను ఈ పెళ్ళే కాదు, అసలు నా పెళ్లి గురించే కలలు కాదు కదా, కనీసం ఆలోచన కూడా చేయడం మానేశాను అన్నాడు వశీకర్. ఆశ్చర్యంగా వశీకర్ వైపే చూసింది లిఖిత. నీకు ఆశ్చర్యంగా ఉంది కాదు, కానీ ఇది నిజం. ఈ విషయం నీకు చెప్పాలనుకున్నాను, కానీ చెప్పే ధైర్యం సాహసం మాత్రం ఏమాత్రం చేయలేకపోయాను అన్నాడు వశీకర్. వశీకర్ ఏం చెప్తాడో అన్నట్టుగా అతని వైపే చూస్తూ ఉండిపోయింది లిఖిత. రూబీ ఎప్పుడు ఎలా పరిచయం అయిందో కూడా గుర్తులేనంతగా తన మాయలో పడిపోయాను నేను. నేను చదువు కోసం మద్రాసు వెళ్ళినప్పుడు అక్కడ పరిచయమైంది నాకు రూబీ. మా పరిచయం కాస్త కొద్ది రోజుల వ్యవధిలోనే ప్రేమగా మారింది. రూబీని చూస్తే చాలు నాలో కొత్త ఉత్సాహం పొంగినట్టుగా అనిపిస్తూ ఉండేది. ఆమె గురించి నేను కంటున్న కలలు మొత్తం నా బెస్ట్ ఫ్రెండ్ సురేష్కి చెప్తూ ఉండేవాడిని. వాడు కూడా ఆమెలో కూడా నీలాంటి భావాల్ని గమనించానని, ఆమె కూడా నిన్ను ప్రేమిస్తోంది కాబట్టి ఒక మంచి రోజు చూసి ఆమెకు నీ ప్రేమ గురించి చెప్పు అన్నాడు సురేష్. నాకు కూడా అదే కరెక్ట్ అని అనిపించడంతో ప్రేమికుల రోజు సందర్భంగా నా ప్రేమను ఆమెకు వ్యక్తపరిచాను. ఆమె కూడా అందుకు ఒప్పుకుంది. కానీ రూబీకి మిస్ ఇండియా పోటీల్లో పార్టిసిపేట్ చేయాలని కోరిక. దానికోసం ఆమె వంతు కృషి చేస్తూ ఉండేది. రూబీని ఎప్పుడు చూసినా నాకు ఒక అనుమానం కలుగుతూ ఉండేది, ఈ ప్రపంచంలో తనకన్నా అందగత్తె మరొకరు ఉన్నారా అని. నిజంగానే ఆమె రూపురేఖలు ఎవరినైనా ఇట్టే కట్టివేసి పడేసేంత అందం ఆమె సొంతం. అప్పుడప్పుడు ఏవో బ్యూటీ కాంపిటీషన్లకి బొంబాయి, హైదరాబాద్ ఇలా వెళ్తూ ఉండేది. నేను కూడా ఎప్పుడూ దాని గురించి అంతగా పట్టించుకోలేదు. కొన్నిసార్లు ఆ కాంపిటీషన్లో గెలిచానని ఎంతో సంబరంగా ఫోన్ చేసి చెప్పేది. నేను సంతోషపడేవాడిని. రోజులు గడుస్తున్న కొద్దీ మా ప్రేమ బంధం మరింతగా బిగిసింది. ఆమెను పెళ్లి చేసుకోవాలనుకున్న తొందర నాలో ఎక్కువైంది. అందుకే ఆమెను పెళ్లి గురించి అడిగాను. అందుకు ఆమె కాస్త సమయం కావాలని, తాను ఈ సంవత్సరం మిస్ ఇండియా కాంపిటీషన్లో పాల్గొనాలనుకుంటున్నానని, అది పూర్తయినాక మనం పెళ్లి చేసుకుందామని అంది రూబీ. కథ ఇంకా ఉంది. మరి వశీకర్ తను ఎవరినో ప్రేమించిన విషయం లిఖితకు తెలిసి తన రియాక్షన్ ఏంటి? మరి వశీకర్ ప్రేమలో మోసపోయాడా? మరి వశీకర్ ప్రేమించిన అమ్మాయి ఏమైంది? లిఖితకి వశీకర్ ప్రేమ గురించి తెలిసిన రియాక్షన్ ఏంటి? అసలు వశీకర్ లిఖితని ఎందుకు పెళ్లి చేసుకున్నాడు? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.